సగం pizza తిన్నాక మా హస్బెండ్ అయితే ఆరిగానో లేదా Chilli Flakes లేవా అని అడిగారు. అదేంటి pizza బయట కొంటే ఇవన్నీ వాళ్ళే ఇస్తారు కదా అని మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు. లేదండి, pizza నేనే ఇంట్లో చేశాను. ఈ ఆరిగానో Chilli Flakes packets అయితే అయిపోయినాయి. ఇంకా సరే అని యూట్యూబ్లో వీడియోస్ చూడటం స్టార్ట్ చేశాను. యూట్యూబ్ ఉంటే టెన్షన్ ఎందుకు దండగా అన్నట్టు Chilli Flakes చేయడం ఎంత సింపుల్గా అనిపించింది. ఇన్ని రోజులు బయట ఎందుకు కొన్నాము అనిపించింది. ఇంకైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను, మీరు కూడా చూసేయండి. ఎండుమిరగాయలకి తొడిమలు ఉంటే కనుక ముందు అవి తీసేసుకోండి. తర్వాత వాటిని హాఫ్ కట్ చేయండి ఎండుమిరగాయని. అందులో ఉన్న గింజలు సపరేట్ చేయండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని షాలో ఫ్రై చేయండి ఒక 2 మినిట్స్ ఎండుమిరగాయల్ని. తర్వాత మిక్సీలోకి తీసుకొని మిక్సీ అయితే పట్టేయండి. అయిపోయిన తర్వాత బరకగా ఇలా పట్టండి, నేను చూపిస్తున్నట్టు పట్టండి. అంతేగాని మెత్తగా పట్టారు అంటే మళ్ళీ అది పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. తర్వాత మీ కారానికి తగ్గట్టు ఆ గింజలు అయితే యాడ్ చేసుకోండి. అంతే, homemade Chilli Flakes అయితే రెడీ అయిపోయినాయి. నా దగ్గర స్ప్రింకిల్ డబ్బా లేదు, అందుకని ఈ డబ్బాలోకి అయితే తీసుకున్నాను. అంతే అండి, సింపుల్గా homemade Chilli Flakes అయితే రెడీ అయిపోయినాయి. మీరు బయట కొంటారా ఇంట్లో చేస్తారా కామెంట్ చేయండి.